శ్రీ సత్యసాయిబాబా శతవర్ష జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న శ్రీ సత్యసాయి వ్యాసరచన పోటీలు ముగిశాయి. ఈడేపల్లి శ్రీ సత్యసాయి సేవా సమితి గత 7 రోజులుగా నిర్వహిస్తున్న వ్యాసరచన పోటీలు ముగిశాయి. ఈ సందర్భంగా సమితి కన్వీనర్ పోతుకూచి ఆంజనేయ కుమార్ మాట్లాడుతూ వారం రోజుల్లో పాల్గొన్న విద్యా సంస్థల అధినేతలకు, ప్రధానోపాధ్యాయులకు, ప్రిన్సిపాల్స్ కి, జిల్లా విద్యాశాఖ అధికారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఫలితములను, బహుమతి ప్రదానోత్సవ తేదీలను త్వరలో ప్రకటించబడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పి కళ్యాణి, పి వరప్రసాద్లకు సింగరాజు భారతి, సమయమంతుల వెంకట చెన్నయ్య గుప్తా, బి శైలజ, సోమేశ్వరిదేవి, అనుమకొండ వెంకటేశ్వర, పోతుకూచి నాగమణి తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న శ్రీ సత్యసాయి వ్యాసరచన పోటీల్ని కృష్ణా జిల్లా మచిలీపట్నం శ్రీ సత్యసాయి సేవా సమితి ద్వారా గత వారం రోజులుగా హై స్కూల్ స్థాయిలోను, కళాశాల స్థాయిలోను, పాలిటెక్నిక్, ఐటీఐ, ఇంజనీరింగ్, బీఈడి కళాశాలల్లో ఈ వ్యాసరచన పోటీలను నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రైవేట్ విద్యా సంస్థల అధినేతలకు, కార్పొరేట్ విద్యా సంస్థల ప్రిన్సిపాల్స్కి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ ప్రిన్సిపాల్స్కి, అదేవిధంగా జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రిన్సిపాల్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కళాశాలలు ప్రిన్సిపాల్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, బీఈడి కళాశాలల ప్రిన్సిపాల్స్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి కూడా వారిలో దాగి ఉన్నటువంటి మానవతా విలువలు పైకి వచ్చి.